Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే కాస్మిక్ వాస్తు. మనం ట్రెడిషనల్ వాస్తు అనే పదాన్ని ఎప్పటి నుంచో వింటున్నాం. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా సైంటిఫిక్తో కూడినటువంటి కాస్మిక్ వాస్తు అనే పదాన్ని మనం పరిచయం చేసుకున్నాం. ఏమిటి ఈ కాస్మిక్ వాస్తు అంటే ఏమిటి? ఇది ఇంట్లోని వాస్తు దోషాన్ని తీసివేస్తుందా లేదా పెంచుతుందా? దానివల్ల మనము నేములో కరెక్షన్ చేసుకున్నా లేదా ఏదన్నా రెమెడీ చేసుకున్నా అవి సత్ఫలితాలు ఇస్తాయా, లేదంటే ఈ కాస్మిక్ వాస్తు నెగిటివ్ వల్ల అవి కూడా సరైన ఫలితాన్ని ఇవ్వవా అనే అంశాన్ని ఈ యొక్క వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం అండి. ఓకే, ఇప్పుడు వాస్తు అంటే ఏంటి అసలు అంటే మనకు తెలిసింది, అంటే ఇప్పటి వరకు మనం విన్నది, మనకు తెలిసింది, మన మహర్షుల దగ్గర నుంచి వచ్చినటువంటి విషయం ఏంటంటే వాస్తు అంటే మనము ఈ భూమి మీద ఏదైనా ఒక గృహాన్ని నిర్మించుకునేటప్పుడు చతురస్రంగా కానీ లేదా దీర్ఘ చతురస్రంగా కానీ నిర్మించుకోవాలి. చతురస్రాకారంగా కానీ దీర్ఘ చతురస్రాకారంగా కానీ నిర్మించుకోవాలి. అలా నిర్మించుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఈశాన్యం దిక్కున, ఈశాన్యం మూలలో కొంత పెంచుకోవాలి, నైరుతి మూలలో బరువు ఉండాలి, అలాగే ఆగ్నేయ మూలలో మనం వంటలకు సంబంధించిన విషయాలు పెట్టుకోవాలి. ఇలా కొన్ని నియమాలు ఉన్నాయి. దీన్నే మనం ట్రెడిషనల్ సాంప్రదాయక వాస్తు అంటాము. కానీ ఇది ఒకప్పుడు అంటే మనకేమీ తెలియనప్పుడు, అసలు మనకు నాలెడ్జి లేనప్పుడు, విజ్ఞానం అంతగా అభివృద్ధి చెందనప్పుడు ఇది అవసరమైంది. ఎందుకంటే అసలు బాధపడే కంటే ఏదో ఒక ఓదార్పీఠం మంచిదే కదా. అయితే ఒక 70-80 ఏళ్ళ క్రితం ఇది బాగా అభివృద్ధి చెందిన టైములో దాన్ని మన వాళ్ళు ఏం చేశారంటే దాన్ని కిల్ చేశారు, చంపేశారు. ఎట్లా? అప్పట్లో 100-110 ఏళ్ళు బతికేవాళ్ళు మనుషులు. అలా బ్రతికే కాలంలో ఒక్కొక్క ఇంటిలో ఎవరో ఒకరు మంచంలో ఉంటారు వైద్యం నిమిత్తం. అయితే ఈ యొక్క కుహన ఈ వాస్తు సిద్ధాంతులు బయలుదేరి వాళ్ళు ఇంట్లోకి రాగానే దీర్ఘంగా ఆలోచించటం, మీ ఇంట్లో ఒకళ్ళు మంచం మీద ఉన్నారు కదా అనగానే అప్పట్లో ఉన్నటువంటి ఆ తక్కువ నాలెడ్జి ఉన్నటువంటి ఆ మనుషులు అయ్యో వీళ్ళు చెప్పారు నిజంగానే ఇది దీనివల్లే కలిగింది ఏమో అనుకోగానే ఈయన వచ్చేసి అది పగలగొట్టమంటాడు, ఇంకోటి కట్టమంటాడు, ఇంకొక ఆయన వచ్చేసి దాన్ని పగలగొట్టమంటాడు, ఇంకోటి కట్టమంటాడు. ఈ విధంగా వాస్తు అంటే విరక్తి పుట్టేలాగా ఇప్పటికి రాను రాను వచ్చింది. అయితే మరి కాస్మిక్ వాస్తు ఏంది? ఇప్పుడున్నదా? కాదు, ఎప్పుడో ఉంది. అసలు కాస్మిక్ వాస్తు అంటే ఏంటి? మనము ఒక వ్రేలాడుతున్న బంతి లాంటి, తాడు కూడా లేకుండా వ్రేలాడుతున్న బంతి లాంటి ఈ యొక్క భూమండలం పైన ఉన్నాం. ఇది ఎక్కడుంది? అంతరిక్షంలో, విశ్వంలో ఉన్నాం మనం. అంతరిక్షంలో కోటాను కోట్ల గ్రహాల మధ్య ఉన్నాం. మనకిప్పుడు ఒక 2 నెలల్లో ఆ ఉల్కాపాతం వచ్చి భూమిని ఢీ కొట్టబోతుంది అంటున్నాం కదా. ఇలాంటి ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి, ఎప్పుడు చాలా వేగంగా. ఇలాంటి చోట ఉన్నాం మనం. ఇలా ఉన్నప్పుడు ఏమైందంటే విశ్వం నుంచి నిరంతరం కొన్ని కిరణాలు ఈ భూమి మీదకు వస్తూ ఉంటాయి. అది ధర్మం, అది విశ్వధర్మం. అయితే అలా వచ్చినప్పుడు ఏమవుద్దంటే వాటికి ఒక వాహకం కావాలి కదా. యాజ్ పర్ సైన్స్ ప్రతి కిరణానికి ఒక వాహకం కావాలి. కొన్ని కిరణాలకి గాలి అనే వాహకం ఉంటుంది, కొన్ని కిరణాలకి ఇంకొక ఘన పదార్థం, కొన్ని కిరణాలకి నీరు, ఇలా ఉంటాయి వాహకాలుగా. వాహకాలంటే వాటి గుండా ప్రయాణించటం. అలాగే ఈ కాస్మిక్ కిరణాలకి హ్యూమన్ బాడీ అంటే మనిషి యొక్క శరీరమే వాహకం. అందుకని ఇప్పుడు ఈ క్షణం కూడా వస్తూనే ఉన్నాయి కిరణాలు. ఏం చేస్తాయి అవి? మన యొక్క తలపైన పడి మన బాడీలో నుంచి మన అరికాలు నుండి భూమిలోకి వెళ్తాయి. ఇలా వెళ్ళటం వల్ల లాభం ఏంటంటే మన యొక్క ఒంట్లో ఉన్నటువంటి మలినాలన్నింటినీ శుభ్రం చేస్తూ పోతాయి అవి. చాలా మంచివి ఆ కిరణాలు. అయితే అందుకే చాలా కాలం క్రితం మనకేమన్నా వైద్యం అంత అభివృద్ధి చెందిందా చెప్పండి? మరి చందన కాలంలో ఎలాంటి రోగాలు లేకుండా బతికామంటే కారణం ఏంటి? పైగా అప్పుడు శుచి శుభ్రత లేకుండా కూడా తినేవాళ్ళం. అప్పట్లో బెగ్గర్స్ ఎలా ఉండేవాళ్ళు తెలుసా? మనకి రోడ్డు పక్కన ఏముంటే అవి ఈగల వారే కూడా తినేవాళ్ళు. మరి వాళ్ళకి ఎప్పుడు షుగర్ రాలేదు, వాళ్ళకి ఎప్పుడు బీపీ రాలేదు. కారణం ఏంటి? Cosmic rays. కాస్మిక్ రేస్ నిరంతరం వారి యొక్క హెడ్ మీద నుంచి పాదాల గుండా భూమిలోకి వెళ్తున్నాయి కాబట్టి వారు ఏమి తిన్నా మొత్తాన్ని శుభ్రం చేస్తూ పోతున్నాయి. మరి ఇప్పుడేమైనాయి ఆ కాస్మిక్ కిరణాలు అంటే మనం ఏం చేస్తున్నాం? బాగా ఒక హోదా పెరిగింది, డబ్బులు సంపాదిస్తున్నాం. అందుకని ఏం చేసాం? మన యొక్క విజ్ఞానాన్ని మనల్ని చంపుకోవటానికే వాడుకుంటున్నాం. ఎలా? నెత్తి మీద ఒక టోపీ పెట్టుకుంటాం సరదాగా, అలాగే కాళ్ళకి చెప్పులు వేసుకుంటాం. ఇప్పుడు ఈ టోపీ మీద ఆ కిరణాలు పడ్డప్పుడు మన బాడీలో పోవు. ఏం చేస్తాయి? వక్రీభవనం చెందుతాయి. అంటే కాస్మిక్ కిరణాలకి ఏమైనా అడ్డు వస్తే అవి వక్రీభవనం చెంది ఇలా మరలా మన వైపే వస్తాయి, ఎవరి వైపు ఆ ప్లేస్ వైపే వస్తాయి. అలా వచ్చినప్పుడు ఆ పాజిటివ్ అంతా నెగిటివ్ అయిపోతుంది. అంటే అప్పట్లో చెట్టు తొర్రలో జీవించే వాళ్ళు, కొండ గృహల్లో జీవించేవాళ్ళు, సో వాళ్ళు ఎప్పుడు సంచార జీవితం గడిపేవాళ్ళు, వాళ్ళకి బాగా ఉపయోగపడ్డాయి ఈ కాస్మిక్ కిరణాలు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం? మనకు బాగా డబ్బు ఉంది కదా, మనం ఏం చేస్తున్నాం? ఒక ఇల్లు నిర్మించుకుంటున్నాం, దాని మీద స్లాబ్ వేసుకుంటున్నాం. మరి ఆ కాస్మిక్ కిరణాలు స్లాబ్ మీద పడగానే ఏమవుద్ది? ఆ స్లాబ్ మీద పడగానే వక్రీభవనం చెందుతాయి. ఎందుకంటే స్లాబ్ అనేది దాని వాహకం కాదు, హ్యూమన్ బాడీ దాని వాహకం. వక్రీభవనం చెంది ఏమైద్ది? మరలా ఆ ఇంట్లోనే పడతాయి. అలా పడ్డయే వాస్తు దోషం తెచ్చేవి. అయితే అప్పట్లో మన మహర్షులకి ఈ విషయం తెలుసు, కానీ అది చెబితే విని తెలుసుకొని నేర్చుకునేంత నాలెడ్జి అప్పుడు మనుషులకు లేదు.
అందుకు వాళ్ళు ఏం చేశారంటే ఇవి ఎటు పడుతున్నాయో గమనించారు. ఎటు పడుతున్నాయి అంటే నైరుతి వైపున పడుతున్నాయి. ఈశాన్యం గనక తగ్గినా లేదా ఈశాన్యం బాగా పెరిగినా అటువైపు పడుతున్నాయి. అందుకని ఏం చెప్పారు, ఇదంతా చెబితే అర్థం కాదని చెప్పేసి, అరే బాబు మీరు చతురస్రాకారంగా కట్టుకోండి లేదా దీర్ఘ చతురస్రాకారంగా కట్టుకోండి, ఇదిగో మనకి ఈశాన్యం వైపు కొంచెం వదలండి, తర్వాత నైరుతి వైపున బరువు ఉంచండి, ఇలా చెప్పారనమాట. ఓకే, అది నిజమే, అది నిజం. ఎందుకు ఈ కాస్మిక్ రేస్ నెగిటివ్ తెచ్చేది అటే. సో ఆ నెగిటివ్ను పోగొడతానికి వాళ్ళు అలా చెప్తే తర్వాత తర్వాత వచ్చిన సిద్ధాంతులు అందరూ కూడా దాన్ని కుళ్ళబొడిసేశారనమాట. ఆ తర్వాత ఇంకొంతమంది, ఎందుకంటే మనకి ఇల్లు కట్టే వాళ్ళందరూ కూడా మేస్త్రులు కొంచెం అరాకొరా చదువున్న వాళ్ళే. వాళ్ళు ఏం చేశారు, ఈశాన్యం పెంచాలి కదా, ఇంకా ఎక్కువ పెంచడం మొదలు పెట్టారు కొంతకాలం. అది ఇంకా దోషం అయిపోయింది. అంటే అటువైపు ఇంకా కాస్మిక్ నెగిటివ్ రేస్ వచ్చినాయి అనమాట. సో అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కొత్తగా తెలిసిన నాలెడ్జ్ ఏంటంటే మనకి ఈ యొక్క కాస్మిక్ రేస్ మనకే కాదండి, హౌస్కే కాదు, టెంపుల్స్ కూడా ఉంటాయి, మసీదులకు ఉంటాయి, చర్చీలకు ఉంటాయి, దేవాలయాలకు ఉంటాయి. అందుకే మీరు గమనించారు లేదో, ప్రతి దేవాలయం, చర్చ్ అయినా మసీద్ అయినా టెంపుల్ అయినా హిందూ దేవాలయం అయినా ఏం చేస్తారు తెలుసా, మనకి గోపురాలు నిర్మిస్తారు. ఆ గోపురాల్లో ఇలా త్రిభుజ శీర్షాకారంలో పెడతారు. ఎందుకు? ఈజిప్టులో ఉన్న గిజా పిరమిడ్లో, ఏ మెజర్మెంట్స్ ఉన్నాయో అదే మెజర్మెంట్స్ ఇందులో ఉన్నాయి. మరి మనకెందుకు లేదు, మన ఇండియాలో ఎందుకు లేదు పిరమిడ్ అంటే ఆ పిరమిడ్ని మించిన శక్తి మన ఇండియాలో ఉంది. అదే ఏంటది, మనకి ఆధ్యాత్మికంగా మనకందరికీ తెలిసినటువంటి శ్రీచక్రం. శ్రీచక్రంలో చాలా త్రిభుజాలు ఉంటాయి. ఆ త్రిభుజాలన్నిటి మెజర్మెంట్ కూడా ఈజిప్ట్లో ఉన్నటువంటి గిజా పిరమిడ్ యొక్క మెజర్మెంట్సే. అవే మెజర్మెంట్స్ టెంపుల్స్ పైన స్తూపాల్లో పెడతారు, మసీదుల పైన స్తూపాల్లో పెడతారు, తర్వాత చర్చిల పైన స్తూపాల్లో పెడతారు. అంటే ఏమైంది, అక్కడికి వచ్చినటువంటి కాస్మిక్ రేస్ వక్రీభవనం చెంది నెగిటివ్ని ఇవ్వకుండా ఈ యొక్క అందులో ఉన్నటువంటి ఆ మెజర్మెంట్స్తో ఉన్నటువంటి ఆ త్రిభుజం దాన్ని తీసుకొని దానికి నెగిటివ్ దానిలో దాచుకొని పాజిటివ్ని స్ప్రెడ్ చేస్తుంది. వాటితో పాటు ఆ స్తూపాలుగా నిలబెట్టేటప్పుడు కొన్ని క్రిస్టల్స్, నవధాన్యాలు వేస్తారు. ఆ క్రిస్టల్కున్న పవర్ ఏంటంటే ఆ యొక్క నెగిటివ్ని తీసుకొని పాజిటివ్ని ఇవ్వటం. అందుకే మనం ఏ టెంపుల్కి వెళ్ళినా, ఏ మసీదుకి వెళ్ళినా, ఏ చర్చికి వెళ్ళినా కూడా అక్కడ మంచి ప్రశాంతంగా ఉంటుంది. దానికి దేవుడిని పేరు పెట్టుకో ఉంటారు, అఫ్ కోర్స్ తప్పులేదు, కానీ నిజమేంటంటే సైన్స్. అక్కడున్న క్రిస్టల్ అనేది పైనుంచి వచ్చేటువంటి నెగిటివ్ని తీసుకొని పాజిటివ్ని ఇట్లా వెదజల్లుతుంది అనమాట. అంటే క్రిస్టల్కి ఆ ధర్మం ఉంది. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయొచ్చు, ఈ యొక్క కాస్మిక్ దోషం ఏదైతే ఏర్పడిందో వాస్తు దోషం, అవి పోగొట్టడానికి మనకి ఆరా స్కానర్ అని ఒక పరికరం ఉంటుంది. ఈ పరికరం ద్వారా ప్రతి హౌస్లో ఏ వైపున ఉందో పాయింట్ ఏర్పాటు చేసుకొని అక్కడ క్రిస్టల్ కాపర్ రాడ్ లేదా క్రిస్టల్ పిరమిడ్ను ఉంచడం ద్వారా ఎలాంటి గోడలు పగలగొట్టాల్సిన అవసరం లేదు, ఎలాంటి కొత్త కట్టాల్సిన అవసరం లేదనమాట. ఆ విధంగా కాస్మిక్ వాస్తు దోషాన్ని మనము నిర్మూలించుకోవచ్చు అనమాట. ఇంకా దగ్గర మార్గం ఏంటి? మీ ఇంట్లో మీ సభ్యులందరికి గనక 14 డైమెన్షన్స్లో నేమ్ కరెక్షన్ చేసినట్లయితే ఇక ఈ యొక్క పాజిటివ్ అంతా అక్కడికి ఇంటికి వెళ్ళిద్ది కాబట్టి, ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా దోషం అంతా కూడా, నెగిటివ్ అంతా కూడా పాజిటివ్ అయిపోతుంది అనమాట. సో మీరు అందరూ నేమ్ కరెక్షన్ చేయించుకున్నా, అంటే 14 డైమెన్షన్స్లో నేమ్ ఉంచుకున్నా ఓకే, లేదా రెమెడీగా crystal copper rod, crystal pyramids కనుక ఉంచినట్లయితే డెఫినెట్గా ఆ దోషం అంతా కూడా పోయి మీకు మంచి బంగారు భవిష్యత్తు అనేది ఏర్పడి మీరు చేస్తున్న ప్రతి వ్యాపారంలో, ఉద్యోగంలో కూడా మంచి లాభాలని తెచ్చిపెడుతుంది. ఇది కాస్మిక్ వాస్తుకు సంబంధించినటువంటి పూర్తి వివరణ. కాబట్టి ఎవరికైనా సరే ఇంట్లో దోషం ఉంది అంటే ఫస్ట్ మీరు చేయాల్సింది మీ ఒంట్లో దోషాన్ని తీసుకోవాలి. మీ ఒంట్లో దోషం ఎలా పోతుంది? మీ నేముని 14 డైమెన్షన్స్లో చేసుకోవడం ద్వారా పోతుందన్నమాట. అలా చేసుకొని ఆ తర్వాత అప్పటికి కంప్లీట్గా మీరు దాన్ని సాధించలేకపోతే అప్పుడు మనం రెమెడీస్ వాడుకోవచ్చు. క్రిస్టల్ కాపర్ రాడ్స్ కానీ క్రిస్టల్ పిరమిడ్స్ కానీ మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఈ వీడియో టాపిక్. మరో వీడియోలో మరో డిఫరెంట్ టాపిక్తో మరలా కలుద్దామండి.